ఈరోజు ఒక మంచి విషయం తెలుసుకుందాం. అవి ఏంటంటే, రోజు మనం చూస్తున్న మన చుట్టుపక్కల ఉన్న ఒక 5 వస్తువులు మనకి రోజు ఏదో ఒకటి నేర్పిస్తున్నాయి. అవేంటో మీకు తెలుసా? మొదటిది వాచ్. వాచ్ ఏం నేర్పిస్తుంది? రెండవది గులాబీ. మరి గులాబీ ఏం నేర్పిస్తుంది? మూడవది జ్యోతి. జ్యోతి మనకి ఏంటి నేర్పిస్తుంది? అలాగే నాలుగవది చీమ. చీమతో మనం ఏం నేర్చుకోవాలి మీకు తెలుసా? అలాగే ఐదవది కుక్క. కుక్కతో మనం ఏం నేర్చుకుంటాం? కుక్క మనకి ఏంటి నేర్పిస్తుంది? రోజు ఉదయం లెగ్గానే మనం వాచ్ ఒకసారి చూస్తాం. ఎందుకంటే టైం ఎంత అయిందో చూసుకోవడానికి, టైం ఎంత అయిందో తెలుసుకోవడానికి. అయితే ఆ వాచే మనకి ఏం నేర్పిస్తుందంటే, జీవితంలో మనం ఎప్పుడూ కూడా టైంని వృధా చేయకూడదు. మన పెద్దలు మరియు భగవంతుడు కూడా మనకి మరీ మరీ చెప్పారు ఏంటంటే, మనం డబ్బు కోల్పోతే మళ్ళీ బాగా కష్టపడి సంపాదించగలం, కానీ టైం కానీ వృధా అయిందంటే మళ్ళీ తిరిగి ఆ టైంని మళ్ళీ తెచ్చుకోలేము. అందుకే మనం ఎప్పుడూ కూడా మన టైంని వృధా చేయకుండా చూసుకోవాలి. రెండవది గులాబీ. గులాబీతో మనం ఏం నేర్చుకోవాలి? ముళ్ళలో ఉన్న మనకి సుగంధమైన పరిమళం అందిస్తుంది, అందంగా కనిపిస్తుంది. అంటే ఎంత దుఃఖంలో ఉన్నా మనం ఎప్పుడూ కూడా ఆ గులాబీ పువ్వులాగే ముళ్ళలో ఉండి కూడా మంచి వికసిస్తుంది. అలాగే మనం ఎంత దుఃఖంగా ఉన్నా, ఎంత దుఃఖాల్లో ఉన్నా మనం ఎప్పుడూ కూడా నవ్వుతూ ఆనందంగా ఉండాలి. మూడవది దీపం. దీపం మనకి ఏం నేర్పిస్తుందంటే, అది స్వయంగా కాలుతున్న చుట్టుపక్కల మట్టుకు వెలుతురుని ప్రసాదిస్తుంది. అలాగే మనం కూడా మనకి ఏం జరిగినా, మనకి ఏం నష్టం వచ్చినా సమాజానికి నష్టం రాకుండా సమాజానికి ఎప్పుడు కూడా ఉపయోగపడాలి. నాలుగవది చీమ. చూసారా చీమని ఎప్పుడైనా? అది నిరంతరం ఏదో పని చేస్తూనే మనకి కనిపిస్తుంటుంది, అలా నడుస్తూనే కనిపిస్తుంది. అలాగే అది ఏం నేర్పిస్తుందంటే, మనము కూడా మన గంతవ్యానికి చేరే వరకు కూడా నిరంతరం ఆ చీమలాగే శ్రమించమని ఆ చిన్న చీమ మనకి ఎంతో పెద్ద పాఠాన్ని నేర్పిస్తుంది. మరి ఐదవది కుక్క. మీరు చూస్తుంటారు కదా, మన ఇంట్లోని కుక్కలు ఉంటాయి. కానీ ఆ కుక్కతో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే తెలుసా పిల్లలు? అదే విశ్వాసం. విశ్వాసం అంటే ఏంటి ఇంగ్లీష్లో? లాయల్టీ. కుక్క చాలా లాయల్గా ఉంటుంది. అలాగే మనం కూడా విశ్వాసంతో బ్రతకాలి అని చెప్పి కుక్క మనకి నేర్పిస్తుంది. ఎవరి మీద కూడా మనం ద్వేషం పెట్టుకోకుండా ఎంతో లాయల్గా విశ్వాసంతో బ్రతకాలి అని చెప్పి జీవితంలో మనకి కుక్క నేర్పిస్తుంది. ఓకేనా మరి? అలాగే ఇంకా కొన్ని కొత్త విషయాలు వచ్చే వారం నెక్స్ట్ క్లాస్లో మనం నేర్చుకుందాం. అంతవరకు సాయిరామ్. మరి ఎండింగ్లో ఏం చేస్తున్నామమ్మా? ఎస్, భజన కదా.
साई राम साई श्याम मेरे साई राम।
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 मेरे साई मेरे बाबा मेरे प्राणनाथ राम।
साई मेरे बाबा मेरे प्राणनाथ राम।
मेरे साई मेरे बाबा मेरे प्राणनाथ राम।
साई मेरे बाबा मेरे प्राणनाथ राम।
साई राम साई श्याम मेरे साई राम।
साई राम साई श्याम मेरे साई राम।
तेरे द्वार पे मैं आऊं, मुझे शांति दो भगवान।
तेरे द्वार पे मैं आऊं, मुझे शांति दो भगवान।
तेरे द्वार पे मैं।